నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పూర్వభాద్ర 4వ పాదం, అలాగే ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మనకి మీనరాశి కిందకు వస్తారు. మనకందరికీ తెలిసిందే. బర్త్ ఆర్ డెత్ ఈ 2 కూడా మన చేతుల్లో లేవు. మనం చాలా చూస్తున్నాం. ఆస్ట్రాలజీ చూస్తున్నాము, హస్తరేఖల ద్వారా చూస్తుంటాము. లేదంటే ఈ టారో కార్డ్స్ ద్వారా అవ్వచ్చు, లేదంటే ఇక వేరే ఇతర ఏ మార్గాల ద్వారా చూసినా సరే, ఎవ్వరు కూడా ఏం చెప్పినా కూడా అది అసత్యముగానే ఉండిపోతుంది. ఎందుకంటే మనకి బర్త్ ఆర్ డెత్ అంటే పుట్టుక, చావు అనేది ఎవ్వరి చేతుల్లో కూడా లేదు. ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడి చేతుల్లో తప్ప. అలాగే మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు అంటే అది ప్రమాదాలవ్వచ్చు, లేదంటే మంచి అవ్వచ్చు. ఈ విషయాలు మనకి మన జీవితంలో జరిగేటువంటి రన్నింగ్‌లో మనం కొన్ని విషయాలైతే మాత్రం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. అది ఎలాగైనా సరే. అది ఆస్ట్రాలజీ పరంగా అవ్వచ్చు, టారో కార్డ్స్ ద్వారా అవ్వచ్చు, న్యూమరాలజీ ప్రకారంగా అవ్వచ్చు, హస్తరేఖ ద్వారా అవ్వచ్చు, ఏ రకమైనా సరే మనం చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మనకి యూరప్ కంట్రీస్‌లో అవ్వచ్చు, నార్త్ సైడ్ అవ్వచ్చు, అందరూ కూడా చాలా ఎక్కువగా ఈ ఏజ్‌లో ఉన్న వాళ్ళకి, ఈ మీనరాశిలోని ఈ ఈ ఏజ్‌లో ఉన్న వారికి వాళ్ళ జీవితంలోని ఇలాంటి నెగెటివ్ అంటే ప్రమాదాలు, ఇలాంటి పాజిటివ్ అంటే హ్యాపీనెస్‌వి కూడా జరుగుతాయి. అది 100కి 100% అని చెప్పి వాళ్ళు చాలా రీసెర్చ్ చేసి యూరప్ కంట్రీసు చెప్పేటువంటి ఏజ్ సెక్టార్స్ ఏదైతే ఉన్నాయో అవి 19వ సంవత్సరం, 25వ సంవత్సరం, 39వ సంవత్సరం, 41వ సంవత్సరం, 55వ సంవత్సరం, 69వ సంవత్సరం, 70వ సంవత్సరం, 83వ సంవత్సరం. ఇది మన లైఫ్‌లో ఈ ఈ సంవత్సరాల్లో మనకి చాలా సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే మన కాశి అంటే మన భాషలో మాట్లాడుకున్నట్లయితే గండాలు అంటాం. ఈ మీనరాశి వాళ్ళకి గండాలు అని అంటాము. అలాగే శుభకార్యాలు అని కూడా అంటాం. ఈ 2 కూడా అంటే నెగెటివ్ ఆర్ పాజిటివ్ వాళ్ళు చెప్పినటువంటి విషయాలు ఏంటనేది ఒక్కసారి మన పరిగణలోకి తీసుకుందాం. అవి కూడా మన జీవితంలో జరిగాయా అనేది కూడా మనం ఒకసారి రిపీట్ చేసుకున్నట్లయితే మాత్రం, అవును మా జీవితంలో జరిగిందని మీరు అనుకున్నట్లయితే నేను చెప్పినవి నా ఒక్కసారి నా ఛానల్‌ని లైక్ చేయండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే అందరికీ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో మీకు అందరికీ తెలిసిందే, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే అది మనకి చాలా అవసరం. ఆ భగవంతుని యొక్క దీవెనలు మనకి ఎంతో అవసరం ఎప్పుడూ కూడా.
అలాగే మనం చూసుకున్నట్లయితే మాత్రం 19వ సంవత్సరంలోనటండి అత్యంత భారీ ప్రమాదం నుంచి మనం బయటపడతామట. అది బైక్ మీద వెళ్తున్నప్పుడు గానీ, లేదంటే ఫ్రెండ్ బైక్ మీద వెళ్తున్నప్పుడు గానీ, లేదంటే అగ్ని ద్వారా గానీ, లేదంటే మనకి ఈ నీరు అంటే అది స్విమ్మింగ్ పూల్ అవ్వచ్చు, సముద్రం ద్వారా అవ్వచ్చు, ఏదైనా సరే. ఒకవేళ నూతిలో స్నానానికెళ్ళినప్పుడు గానీ, ఏదైనా సరే ఒక అత్యంత భారీ ప్రమాదం నుంచి మనం బయటపడతామటండి. ఇది నెగెటివ్. ఇటు పాజిటివ్ అంటే ఒక గండం, అలాగే ఒక మంచి కూడా మనకి ఆ ఏజ్‌లో జరుగుతదటండి. ఎప్పుడైనా సరే మనకి ఆ గండం పోయిందిరా, ఇక్కడి నుంచి నీకంతా కూడా మంచే జరుగుతది అని అంటుంటారు చాలా ఇంట్లో పెద్దవాళ్ళు. ఇది 19వ సంవత్సరంలో వాళ్ళకి ఒక గండం కింద పోతుంది. అలాగే వీళ్ళకి జరిగేటువంటి సంఘటనలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఒక పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే మాత్రం, చాలా జీవితంలో వాళ్ళు ఏదైతే అది ఇంటర్మీడియేట్ అయ్యి ఇంజినీరింగ్‌లోకి వెళ్ళేటప్పుడు ఒక మంచి ర్యాంక్‌తో వాళ్ళు అనుకునేటువంటి ఎడ్యుకేషన్ సెక్టార్‌లో చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా వాళ్ళు అనుకునేటువంటి గోల్ ఏదైతే ఉందో అది సాధించుకుంటారటండి. అలాగే చాలా చిన్న వయసులో అంటే 20, 21 ఏజ్‌లోనే వాళ్ళు ఉద్యోగం కూడా సంపాదించుకుంటారటండి. అది చాలా అద్భుతమైనటువంటి విషయం మీనరాశి వాళ్ళకి, వాళ్ళ తెలివితేటలకి, వాళ్ళకున్నటువంటి కష్టానికి, శ్రమకి తగ్గ ఫలితం అని వాళ్ళు చెబుతా ఉంటుంటారు. అలాగే మనసుకు కలిగే చిన్న బాధ కూడా ఉంటుందట ఈ 19వ సంవత్సరంలో. అది ప్రేమ అనే ఒక చిన్న బాధ కూడా వాళ్ళకి కలుగుతుందట. అది అక్కడితో మర్చిపోతారటండి. ఆ బాధ పెయిన్ కలిగినప్పటికీ కూడా ఆ బాధని అక్కడితో మర్చిపోయి వాళ్ళ కెరియర్ మీద దృష్టి పెట్టే అవకాశం కూడా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే రెండవ గండం చూసుకున్నట్లయితే 25వ సంవత్సరంలో వస్తుందటండి మీనరాశి వాళ్ళకి. అది హెల్త్ మీద చాలా ఎక్కువగా చూపిస్తుందటండి. అంటే సివియర్‌గా 2 డేస్, 3 డేస్ మనం మంచం మీద పడుకుంటూ పోయి లెగలేని పరిస్థితి రావడం గానీ, లేదంటే హాస్పిటల్‌లో జాయిన్ అయ్యి ఒక గ్లూకోజ్ బాటిల్ ఎక్కించుకునే పరిస్థితి రావడం గానీ, ఇలా జరిగే అవకాశం ఉంటుందట. మరి ముఖ్యంగా నరాలకు సంబంధించింది గానీ, కంటికి సంబంధించిన అంటే స్పెట్స్ పడడం గానీ, ఇది ఎక్కువగా జరుగుతా ఉంటదటండి మీనరాశి వాళ్ళకి. అలాగే వీళ్ళకి శివనామ స్మరణ చేసుకోవడం వల్ల వీటి నుంచి కొంచెం ఈ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే గుడ్ న్యూస్ ఏదైతే ఉందో 25 ఏజ్ వాళ్ళకి గుడ్ న్యూస్ కూడా మనకి చెప్పడం ఏంటంటే, వీళ్ళు జాబ్‌లో సెటిల్ అవ్వడం గానీ, వివాహం అనేది వీళ్ళకి జరగడం గానీ, లేదంటే సంబంధం రైట్ అవ్వడం గానీ, లేదంటే ఇంట్లో ఈ 25వ సంవత్సరంలో వీళ్ళ ఇంట్లో ఏదైతే ఉందో ఒక శుభకార్యం అంటే సిస్టర్ మ్యారేజ్ గాని, లేదంటే ఏదైనా సరే ఒక శుభకార్యం అనేది ఆ ఏజ్‌లో వాళ్ళకి జరుగుతుందటండి ఇంట్లో. అంటే ఆ సంవత్సరం అంతా కూడా ఇటు ఒక గండం ఉంది, ఇటు శుభకార్యం ఉంది. అది మీకవ్వచ్చు, మీ ఇంట్లో మీ సిస్టర్‌కవ్వచ్చు, లేదంటే వేరే ఇతర కారణం పూజల ద్వారా మనం ఏదైనా పెద్ద పూజ ఏదైనా పెట్టుకోవచ్చు. ఏదైనా ఒక శుభకార్యం అనేది ఇంట్లో జరిగే అవకాశం కూడా ఉంటుందట. ఆ సంవత్సరం మనం హ్యాపీగా ఉంటామట. అలాగే జాబ్‌లో కూడా మనం సెటిల్ అయ్యే అవకాశం ఉండే అవకాశాలు కూడా ఉన్నాయటండి. అలాగే వ్యాపార రంగం కొత్తగా పెట్టేవారు కూడా మంచి వృద్ధిలోకొచ్చే అవకాశం కూడా ఉంటుందట.
అలాగే నెక్స్ట్ థర్డ్ మూడవ గండం అంటాం. అది 39వ సంవత్సరంలో వస్తుందటండి మీనరాశి వాళ్ళకి. దానివల్ల ఫ్యామిలీలో చాలా డిస్టర్బెన్స్ వస్తుందట. దానివల్ల ఫ్యామిలీకి దూరంగా ఉండడం గాని, ఫ్యామిలీలో డైవర్స్ తీసుకునే అంత గొడవలు వచ్చేయడం గాని, తదుపరి ఏ నిర్ణయమైనా ఏదైనా జరగొచ్చు అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలాగే పిల్లల్ని తీసుకొని వేరుగా ఉండడం గాని, లేదంటే ఏదైనా ఉద్యోగపరంగా కుటుంబానికి వీళ్ళు దూరంగా బ్రతకడం గాని, ఇటు తల్లిదండ్రులకి వీరు దూరంగా బ్రతకడం గాని, ఇటు ఫ్యామిలీకి అంటే భార్యకి, పిల్లలకి వీరు దూరంగా బ్రతుకుతూ వేరే కంట్రీస్‌లో గాని, వేరే స్టేట్స్‌లో గాని, జాబ్ గాని, వ్యాపారం చేస్తూ వీళ్ళిద్దరి కమ్యూనికేషన్ అంటే రోజు మనం ఉదయం వెళ్ళి ప్రతిరోజు ఇంటికి సాయంత్రం వచ్చేస్తుంటాం. కానీ వీళ్ళకి వీక్లీయో, మంత్లీయో కుటుంబంతో కలవడం అనేది కూడా కష్టమైపోతుంటదటండి. అంటే అంత గ్యాప్‌లో ఉంటుంటారట వీళ్ళు. అలాగే మనకి గుడ్ న్యూస్ అనేది కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం గృహయోగం కూడా ఉండే అవకాశం ఉంది. ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం గాని, ఆస్తి కొనుక్కోవడం గాని, లేదంటే దేనికి అడ్వాన్స్‌లు ఇవ్వడం గాని, ఇలాంటివి జరిగే అవకాశం కూడా 39వ సంవత్సరంలో జరుగుతుందటండి. అలాగే 41వ సంవత్సరంలో చూసుకున్నట్లయితే అది మీకు చెప్తుంది 2021, 24, 25 ఇది ఇయర్‌తో సంబంధం కాదు. మన ఏజ్‌తో సంబంధం. అలాగే ఈ 41వ సంవత్సరం వచ్చిన వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇది 4వ గండం. అంటే 39 ఇయర్స్ తర్వాత మళ్ళీ వెంటనే ఒక 2 ఇయర్స్‌లోనే వీళ్ళకి మరొక గండం వస్తుంది. అది మనీ ప్రాబ్లమ్ అటండి. చాలా పెద్ద ప్రాబ్లమ్. అంటే మనకి ఎప్పుడు కూడా డబ్బుతో ఉన్నవాళ్ళు ఒక్కసారిగా మనకి డబ్బు లేదు అనే మాట నోట్లోంచి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందట. దీనికి తోడు ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడడం గానీ, బ్యాంక్ లోన్‌లు తీసుకోవడం గానీ, లేదంటే బ్యాంకులో ఏదైనా వస్తువులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోవడం గానీ, ఇలా కొంచెం మనీకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామట. అలాగే గుడ్ న్యూస్ అనేది చూసుకుంటే పిల్లలు మంచి ఎడ్యుకేషన్ పరంగా సెటిల్ అవ్వడం గానీ, జాబ్‌లో సెటిల్ అవ్వడం కూడా జరుగుతా ఉంటుంటదటండి. అలాగే మరి ఒక చూసుకుంటే గండం 55వ సంవత్సరంలో మళ్ళీ వీళ్ళకి వస్తుందటండి. అంటే మళ్ళీ 41 చూసాము. మళ్ళీ 55 అంటే ఆల్‌మోస్ట్ 14 ఇయర్స్ తర్వాత మళ్ళీ మనం చూసుకున్నట్లయితే మాత్రం హెల్త్ ప్రాబ్లమ్ చాలా విపరీతంగా వస్తుందటండి హెల్త్ ప్రాబ్లమ్. అలాగే నరాల వీక్‌నెస్ కానీ, కంటికి సంబంధించినటువంటి ఈఎన్‌టి అంటే కంటికి గాని, గొంతుకు గాని, చెవికి గాని, అలాగే ముక్కుకి గాని, నోటికి గాని ఏదైనా సరే ఈఎన్‌టికి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా రావడం గాని, నరాలకు సంబంధించింది గాని, ఆయాసం, హార్ట్‌లో పెయిన్ రావడం గాని ఇలాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆస్తులు కూడా మనకి చేజారే అవకాశం అంటే కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఏదో ఒక ఆస్తిని కూడా వదులుకోనే అవకాశం కూడా ఉంటుందటండి. ఇది నెగెటివ్‌గా చూసుకున్నట్లయితే. పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే మాత్రం ఇంట్లో ఒక శుభకార్యం అనేది జరిగే అవకాశం ఉంటుందటండి. అలాగే 69వ ఏజ్ మనం చూసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళకి మరి ముఖ్యంగా హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యే పరిస్థితి వస్తుందటండి వీళ్ళకి. నెగెటివ్‌గా చూసుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా ఉంటాయట. అదే హార్ట్ ప్రాబ్లమ్ అవ్వచ్చు, ఆయాసం అవ్వచ్చు, కడుపులో ప్రాబ్లమ్ అవ్వచ్చు, ఏదో ఒకటి చాలా హాస్పిటల్‌కి వెళ్ళి ఒక 2 ఆర్ 3 డేస్‌లో ఉండడం గానీ, లేదంటే ఇంటి దగ్గరైనా సరే ఒక 2 ఆర్ 3 డేస్ మంచం మించి లెగలేని పరిస్థితి రావడం గానీ జరిగే అవకాశం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే మాత్రం మనం ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం గానీ, లేదంటే వాహనాలు కొనుగోలు చేసే అవకాశం గానీ ఉండే అవకాశం కూడా పాజిటివ్‌గా కూడా ఉంటుంది. అంటే ఈ గండం నుంచి బయటపడగలిగి మనం ఈ శుభకార్యం కూడా చేసే అవకాశం ఉంటుంది అని వాళ్ళు చెప్పడం జరుగుతుందండి. అలాగే తరువాత చూసుకున్నట్లయితే 70 ఇయర్స్ ఏజ్. పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్యన విభేదాలు రావడం గానీ, మనశ్శాంతి లేకపోవడం గానీ ఎక్కువగా జరుగుతుంటదటండి. అలాగే పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే మాత్రం పిల్లలు బాగా అంటే మనవళ్ళతోటి ఎక్కువ టైమ్ స్పెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కొంచెం మనశ్శాంతంగా ఉండే అవకాశం ఉంటుంది అని చెప్తుంటారు. అలాగే 83 అనేది విపరీతమైనటువంటి మతిమరుపు గాని, హెల్త్ ప్రాబ్లమ్స్ గాని వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు మీరు వెంకటేశ్వర స్వామిని ఎంత నామస్మరణ చేసుకుంటే మీ లైఫ్ స్టైల్ అంత బావుంటుందని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇలాగా ఓవరాల్‌గా మనకు చూసుకున్నట్లయితే మీనరాశి వాళ్ళ కోసం ఎంతో చక్కగా, ఎంతో రీసెర్చ్ చేసి వాళ్ళు ఆయా ఈ సంవత్సరాల్లో వీరికి ఇలా ఉండబోతుంది, ఇలాంటి ప్రమాదాలు జరగబోతుంటే, ఇలాంటి మంచి జరగబోతుందని వాళ్ళు చెప్పడం అనేది 100కి 99% వాళ్ళు చెప్పడంలో కూడా వాళ్ళు సఫలీకృతం అయ్యారని చెప్పి చాలామంది చెప్పడం జరుగుతుంది. మీ లైఫ్‌లో కూడా, నా జీవితంలో కూడా ఈ ఏజ్‌లో నాకు మీరు చెప్పిన దాంట్లో ఒక్కటైనా జరిగిందని అనుకున్నట్లయితే మాత్రం నా ఛానెల్‌ని లైక్ చేయండి. అలాగే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మన రాసుల కోసం, నక్షత్రాల కోసం, టారో కార్డ్స్ కోసం, మరీ ముఖ్యంగా ఈ మంత్ నుంచి కూడా ఈ హస్తరేఖల ద్వారా కూడా మనకి ఎలా ఉండబోతుంది, ఏంటని కూడా ఈ వీడియోలు కూడా చేసుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్ ఉంటానండి. జై శ్రీరామ్.